హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా జరుపుకున్నారు? ఆ స్వామివారి ఆశీస్సులు మీ మా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గణపతి స్వామి పూజలో తులసి ఆకులను ఎందుకు వాడరో మీకు తెలుసా? దీనికి సంబంధించి స్కంద పురాణంలో ఒక కథ కూడా ఉందండి. ఏంటంటే ఈ కథ ప్రకారం తులసీదేవి ఒకసారి గణపతి దేవుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. కానీ గణపతి బ్రహ్మచారిగా ఉండాలని నమ్మడం వలన ఆమె కోరికను తిరస్కరించారు. దీనికి కోపించిన తులసీదేవి గణపతిని రెండుసార్లు వివాహం చేసుకోవాలని శపిస్తారు. ప్రతిస్పందనగా గణపతి తులసిని ఒక రాక్షసుడిని వివాహం చేసుకోవాలని శపిస్తారు. ఈ శాపాల కారణంగా తులసి ఆకులను గణపతికి నైవేద్యంగా పెట్టకూడదని చెప్తారు. మీరు ఒకవేళ తెలియకుండా ఇప్పటి వరకు ఆ స్వామికి తులసాకులు పెట్టేసి ఉంటే ఇక మీదట పెట్టకుండా పూజ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.